నమస్కారం, TEERPU nine టీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఈరోజు కరీంనగర్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో ముస్లింల పట్ల చేసిన వ్యాఖ్యలు. మహమ్మద్ అజీమ్ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, గతంలో నిజామాబాద్ సభలో ముస్లింలను పక్షులతో పోల్చడం, ముస్లింలు పరిందో జైసే హై దానా కిదర్ దాలేతో ఉదర్ జాతే అని వ్యాఖ్యానం చేయడం, అప్పుడు ఆ మాటను వెనక్కి తీసుకోకపోవడం మరియు ఈ రోజు మైనారిటీల సహకారం కావాలని కోరడం ఎంతవరకు సబబం? ఆ రోజు మైనారిటీలను హింసపరిచి మాట్లాడి ఈ రోజు మైనారిటీ రాజకీయం కోసం వాడుకోవడానికి మీరు రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతున్నారని ఈ రోజు అర్థమైంది. మీరు మహిళల కోసం మాట్లాడుతున్నారు అంటేనే కనీసం నవ్వాలా ఏడవాలా అర్థమైతే లేదు. ఈ రోజు మీ ప్రెస్ మీట్ లోనే ప్రజలను నమ్మలేని నిజాలు మీరు బయట పెట్టారు. ఎందుకంటే మీరు రాజకీయంగానే మాట్లాడుతున్నారు తప్ప ఒక స్లిప్ రాసుకుని చెప్పడం జరుగుతుంది తప్ప ప్రజల కోసం మీరు చేస్తున్నట్టు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎందుకంటే మీరు ప్రెస్ మీట్ లో పెట్టి ఒక మహిళ నాయకురాలు ఉండి మహిళలకు ముందు వరుసలో కూర్చోబెట్టని మీరు మహిళల కోసం మాట్లాడడం అనేది ఈ రోజు గమనార్హం. గత పది సంవత్సరాలుగా బంగారు తెలంగాణ నినాదంతో ప్రజలకు ఏం చేశారో చెప్పకుండా ఇప్పుడు ప్రభుత్వంపై నిందలు వేయడం అధికారం కోల్పోయిన తర్వాతనే ప్రజలు గుర్తుకు వచ్చారని, ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమేనని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళితులకు మూడు ఎకరాల భూమి కవిత గారు మాట్లాడకపోవడం తన ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికే జాగృతి జనబాట తప్ప ఇంకేమీ లేదు.
ఈరోజు తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవిత గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో ఈరోజు ముస్లింల సహకారం కోరడం జరిగింది. నేను ఒకటే విషయం గుర్తు చేస్తున్నా, నిజామాబాద్ సభలో మీరు ముస్లింలను అవమానపరుస్తూ ఆ రోజు వ్యాఖ్యలను చేసిన వ్యాఖ్యలు మర్చిపోయినారా అని అడుగుతున్నా. ఈరోజు నేను ఆ వ్యాఖ్యలను మళ్ళొకసారి మిమ్మల్ని గుర్తు చేస్తున్నా. ఆ రోజు నిజామాబాద్ సభలో మీరు వేలాది మంది ఉన్న సభలో ముస్లింలను అవమానపరుస్తూ ముస్లింలు పరిందో జైసే హై దానా కిదర్ దాలేతో ఉదర్ జాతే అని ఒక పక్షులతోని పోల్చడం కూడా జరిగింది. ఆ రోజు ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుపోవడం కాదు కదా, ఈరోజు మళ్ళా ముస్లింల యొక్క సహకారం కోరడం ఎంతవరకు కరెక్ట్? మరియు ఈరోజు మీరు ఒక మహిళా నాయకురాలి ఉండి, జాగృతి సంస్థలుగా అధ్యక్షురాలు ఉండి ఈరోజు మీరు మహిళల కోసం నేను ముందుగా ఉంటా అని మీరు చెప్పడం, మహిళల కోసం మేము పోరాడతామని చెప్పడం, మహిళలకు మీరు ఈరోజు ప్రెస్ మీట్లో కనీసం మహిళలకు మీరు ముందు వరుసలో కూడా నిల్చోబెట్టలేని పరిస్థితి. అంటే మీరు మహిళలకు ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని ప్రజలు నమ్మాలి. మరియు ఒక మీరు రాజకీయం కోసం లబ్ధి కోసమే తప్ప ప్రజలకు చేసింది మీరు ఏమీ లేదు. మీరు అధికారం కోల్పోయింది కాబట్టి ఈరోజు మీరు ప్రజలలో తిరుగుతున్నారు తప్ప, ఒకవేళ మీకు అధికారం ఉన్నట్టయితే అదే మీరు లగ్జరీ లైఫ్తోని తప్ప ప్రజల యొక్క రిప్రజెంటేషన్ కూడా తీసుకోలేని పరిస్థితి మీది. ఈరోజు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేస్తున్నదో అది అభివృద్ధి మీరు చూడక మీరు ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి మీరు కరీంనగర్ స్పందించ కరీం కరీంనగర్లో మీరు కనీసం రాకపోవడం, కనీసం మీ యొక్క ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోకపోవడం, మీరు ఈరోజు అధికారం కోల్పోయింది కాబట్టి మీరు ఈరోజు ఈ ప్రజా జాగృతి జనబాట చేయడం తప్ప, మరియు కనీసం మీరు పది సంవత్సరాల హైదరాబాద్ నుంచి కరీంనగర్కి స్మార్ట్ సిటీ ఇచ్చిన చెప్తున్నారు. మరి స్మార్ట్ సిటీ అభివృద్ధి చెందలేదు అని చెప్తున్నారు. వాస్తవంగా అభివృద్ధి జరగలేదు. కానీ మీరు పది సంవత్సరాల్లో మీరు ఎందుకు నిలదీయలేదు మీ ప్రభుత్వాన్ని? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని అకష్టుతో కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు నిందలు వేయడం తప్ప వచ్చిన రెండు సంవత్సరాలలో అభివృద్ధి చేయలేదని మీరు చెప్తున్నారు. గత పది సంవత్సరాల్లో మీరు అభివృద్ధి చేయకపోవడంతో మిమ్మల్ని ఇలా మీరు గద్దెదించడం జరిగింది మీ ప్రభుత్వాన్ని. మీరు ఈరోజు మీ తగాదాలు, మీ బంధువుల తగాదాలు తప్ప మిమ్మల్ని బహిష్కరితం చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదా? మరియు ఈరోజు మీరు ప్రజల కోసం వెళ్తా అని చెప్తున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటా అని చెప్తున్నారు. మీరు ప్రజల సమస్యలు తెలుసుకోవడం మీకు ప్రజల కోసం పనిచేయాలని లేదు. ఏదైతే స్లిప్ ఉంటుందో ఆ స్లిప్ రాయడం చూసుకొని చదవడం తప్ప వేరే ఉద్దేశం మీకు లేదు. ఒకవేళ మీకు నిజంగానే న్యాయం చేయాలనుకున్నట్టయితే ఈరోజు మీరు మహిళలను ముందు వరుసలో నిల్చోబెట్టి, అంటే ముందు వరుసలను కూర్చోబెట్టి మీరు మాట్లాడుతూ ఉండే.